అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇవాళ మనం తెలుసుకోబోయే పాఠం నా బాల్యం. పాఠంలోకి వెళ్ళినట్లయితే, పొన్నికల్లు తూర్పు వీధిలో సాయిబుల పందిరుగుంజ కూడా పాట పాడుతుందని పేరు. నేను ఆ పందిరి కింద పుట్టాను. నేను పుట్టగానే అబ్దుల్ అజీజ్ అని పిలిచారట మా గారపాడు తాత. మా నాన్నకు ఆ పేరు నచ్చలేదు. నాజర్ అని పిలవాలని ఆయన ఆశ. మా గారపాడు మామలు అత్తలు నన్ను అబ్దుల్ అజీజ్ అని, పొన్నికల్లు పెదనాన్నలు చిన్నాన్నలు అమ్మలు అక్కలు నాజరు అని పిలుస్తూ వచ్చారు. నేను తప్పటడుగులు వేస్తూనే వచ్చి రాని మాటలతో హా అదిగో లేడీ పరిగెడుతోంది, లేడీ బోయరా హా బాణమేయరా అని పాడుతూ ఎగిరి గంతులేసేవాడినట. గేదె దున్న తోక వెంట్రుకలు పీక్కొచ్చి గడ్డాలు మీసాలు బొట్లు పెట్టి నేనే బ్రహ్మనురా పామరులారా ఓ జనులారా నేనే బ్రహ్మనురా అని కూని రాగాలు తీస్తుండేవాడిని. అమ్మ నాన్న ఆరుగాలం ఎండనక వాననక అలుపు సులుపు లేకుండా కష్టపడేవారు. మా అమ్మ చారెడు గింజలు దంచి వండి నాకు వండి నాకు మా చెల్లికి పెట్టడం, మళ్ళీ అంతా పనులకు పోవటం దినచర్యగా జరుగుతుండేది. నాకు బడిలో వేసే వయసు వచ్చింది. ఎలాగో శ్రమపడి కొత్త లాగు కొత్త చొక్కా కుట్టించాడు మా నాన్న. చదువు మూడో నేత్రమని కొబ్బరికాయ ఆకులు ఒక్కలు పావలా గురుదక్షిణ గురువుగారికిచ్చి నన్ను వీధి బడిలో అప్పగించాడు మా నాన్న. మధ్యాహ్నం బండి నుండి ఇంటికి వెళ్ళగానే గింజలు తీసుకొని, ఇంకా మీ నాన్న ఇంటికి రాలేదు నాయనా, ఇంకా వండలేదు, సాయంకాలం పంతులు గారిని అడిగి పెందలకడ రా అయ్యా అని అమ్మ పాలో పెరుగో చల్లో తాగడానికి ఇచ్చేది. నేను తాగి మూతి తుడుచుకొని సజ్జ జొన్నలు లేవు గాని చల్ల తాగి చదువుకోరా అని పాడుకుంటూ పోయేవాణ్ణి. హార్మోనిస్టు ఖాదరు ఒకరోజు మా ఇంటికొచ్చి, మస్తాన్ గారు, మన కుర్రోడు మంచి తెలివి గలవాడు, శృతి లయ గానం మంచి కంఠం గలవాడు, నాతో పంపండి, చదువు సంగీతం నేర్పించి గొప్పవాణ్ణి చేస్తానన్నాడు. మా నాన్న సరే అన్నాడు. గోగిపుల్ల గొట్టంతో నీళ్ల చెంబులో ఊదిస్తూ శృతి గుక్క నేర్పించేవాడు. ఏడవటం, నవ్వటం, కోపంగా మాట్లాడటం, చూడటం, మూతి ముడవటం, కళ్ళు రమడం లాంటివి నేర్పేవాడు. కళ్ళలో కొబ్బరి నూనె వేసి లైటు వంక చూసి నీరు కారుతుంటే ఏడుపు డైలాగులు చెప్పించేవాడు. పాఠశాల వార్షికోత్సవం వచ్చింది. ద్రోణ విజయం అనే చిన్న నాటిక ఆడాము. నేను ద్రోణాచార్యులుగా పద్యాలు పాటలు పాడాను. మా పంతులు గారు నా వీపు తడుతూ, బాగా చదువుకోరా, మంచి గాయకుడవు నటుడవు అవుతావని ఐదు రూపాయలు పుస్తకం పెన్సిలు బహుమతిగా ఇచ్చారు. అలా నా బాల్యం ఆకలితో ఆటలతో పాటలతో గడిచిపోయింది.
ఇదండి ఈ పాఠం. ఇక ఈ పాఠం యొక్క కవిపరిచయం కనుక చూసుకున్నట్లయితే షేక్ నాజర్ తన జీవిత కథను తానే చెప్పుకున్నట్లుగా అంగడాల రమణమూర్తి అక్షరీకరించాడు. స్వీయ చరిత్రాత్మకమైన ఈ కథకు పింజారి అని పేరు. ఇక షేక్ నాజర్ యొక్క జీవిత విశేషాలు కనుక చూసుకున్నట్లయితే షేక్ నాజర్ నిరుపేద ముస్లిం కుటుంబంలో గుంటూరు జిల్లా పొన్నెకల్లు గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఫిబ్రవరి ఐదవ తేదీన జన్మించారు. నాజర్ తండ్రి షేక్ మస్తాన్, తల్లి బీనాబీ. తల్లిదండ్రుల గురువుల ప్రోత్సాహంతో ప్రాచీన జానపద కళారూపమైన బుర్రకథ ప్రక్రియకు నాజర్ కొత్త మెరుగులు దిద్దారు. పల్నాటి యుద్ధం, వీరాభిమన్యు, బొబ్బిలి యుద్ధం, అల్లూరి సీతారామరాజు, బెంగాల్ కరువు వంటి ఇతివృత్తాలలో సమకాలీన అంశాలు జతచేసి నాజర్ బుర్రకథలు రూపొందించారు. నాజర్ చేసిన కృషిని గుర్తించి భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. నాజర్ పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన మరణించాడు. ఇక ఈ పాఠంలో ఉన్న ముఖ్యమైన పదాలకు అర్థాలు కనుక చూసుకున్నట్లయితే ఆశ అంటే కోరిక, ఆరుగాలం అంటే ఏడాది అంతా, దినచర్య అంటే ప్రతిరోజు చేసే పనులు, గురుదక్షిణ అంటే గురువులకు ఇచ్చే కానుక, వార్షికోత్సవం అంటే సంవత్సరం చివరన జరుపుకునే వేడుక, గుంజ అంటే రాట, పామర్లు అంటే చదువుకోని వారు. ఇక్కడ ఒక పారాగ్రాఫ్నిచ్చి ప్రశ్నలు అయితే అడగడం జరిగిందండి. ప్రతిదీ కూడా ఇంపార్టెంటే కాబట్టి జాగ్రత్తగా చూడండి. పిల్లలు, నేను మీ కొండపల్లి బొమ్మను. రంగురంగుల్లో అందంగా ఉంటానని అందరూ నన్ను దాచుకుంటారు. నేను ఏనుగు అంబారీ, దశావతారాలు, తాటి చెట్టు వంటి రూపాల్లో ఉంటాను. నన్ను పొనికి కర్రతో తయారు చేస్తారని మీకు తెలుసా? కర్రను బొమ్మగా మలచడంలో ఎంతో కష్టం ఉంటుంది. మా పూర్వీకులు రాజస్థాన్ నుండి వచ్చారట. ప్రస్తుతం మేము మన రాష్ట్రంలోని కృష్ణా జిల్లా కొండపల్లిలో స్థిరపడిపోయాం. ఇప్పుడు ప్రశ్నలు చూడండి. కొండపల్లి బొమ్మలు చేసేవారి పూర్వీకులు ఎక్కడి నుండి వచ్చారు? సమాధానం రాజస్థాన్. ఆ పారాగ్రాఫ్లో మీరు చూడొచ్చు. తర్వాత ప్రశ్న, కొండపల్లి ఏ జిల్లాలో ఉంది అంటే కృష్ణా జిల్లా. తరువాత ప్రశ్న, కొండపల్లి బొమ్మలను ఏ కర్రతో తయారు చేస్తారు అంటే పొనికి కర్రతో, పొనికి కర్ర. ఇక చివరగా జతపరచడం.
ఇక్కడ చూసినట్లయితే కుండ, అద్దం, బుట్ట, గుణపం, వెదురు, ఇనుము, మట్టి, గాజు అనే పదాలు అయితే ఇవ్వడం జరిగింది. కుండ మట్టితో చేస్తారు, అద్దం గాజుతో, బుట్ట వెదురుతో, గుణపం ఇనుముతో తయారు చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడతో ఈ పాఠం అనేది పూర్తయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.